రాష్ట్రంలో ఇటీవల ఉరుములు మెరుపులతో కూడిన వానలు కురిసి పిడుగులు పడి పలువురు మృతి చెందారు. వర్షాకాలంలో వచ్చే ప్రమాదాల్లో పిడుగుపాట్లే అత్యంత ప్రమాదమైనవి. ఎప్పుడు ఎక్కడ పడుతుందో తెలియదు. పిడుగుపడే ముందు వచ్చే సంకేతాలేమిటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేమిటి అనే అంశాలు వివరిస్తున్న జ్ఞాన విజ్ఞాన వేదిక సభ్యులు, ప్రభుత్వ వైద్యులతో మా ప్రతినిధి మణికేశ్వర్ ముఖాముఖి.
ప్రమాదాలు తెలిసి వచ్చేవి కావు, తెలియకుండా వచ్చేవి, క్షణాల్లో జరిగిపోతాయి. అందులో వర్షాకాలంలో వచ్చే ప్రమాదాలు పిడుగుపాటు. ఆ పిడుగుపాటుకు గురి కాకుండా తనకు తాను ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, అట్లాగే పిడుగుపాటు వస్తున్నప్పుడు వచ్చే సంకేతాలు ఏంటని చెప్పడానికి జనవిజ్ఞాన వేదిక సభ్యులు మనతో పాటు ఉన్నారు. ఈ పిడుగుపాటు అనేది చెప్పి పెట్టకుండా వచ్చే ప్రమాదం. ఇలాంటి ప్రమాదం నుంచి తనను తాను ఎలా రక్షించుకోవచ్చు, లేదా ఏమన్నా ముందు జాగ్రత్తలు తీసుకోవడానికి ఏమన్నా అవకాశాలు ఉన్నాయి, శాస్త్రీయ పద్ధతులు ఎలా పాటించాలి, మీరేం చెప్తారు?
పిడుగుపాటు అనేది ఒక ప్రకృతి విపత్తు. ఇది ప్రతి సంవత్సరం మనకు సంభవిస్తూనే ఉంటుంది. ఎన్నో ప్రాణాలు పోతున్నాయి. దీనికి ఉత్తమ పరిష్కారం పిడుగుపాటు నుంచి మనకు దాని పట్ల అవగాహన ఉండడం. సో ముఖ్యంగా పిడుగుపాటు అనేది ఎట్లా సంభవిస్తుందంటే, మనకు మేఘాలు వాతావరణంలో వేగంగా ప్రయాణిస్తున్నప్పుడు వాటిలో ఒక నెగటివ్ ఛార్జ్, పాజిటివ్ ఛార్జ్ అనేది ఉత్పత్తి అవుతుంది. ముఖ్యంగా మేఘాల యొక్క పై భాగంలో పాజిటివ్ ఛార్జ్, కింది భాగంలో నెగటివ్ ఛార్జ్ ఉంటుంది. అలాగే భూమిపైన పాజిటివ్ ఛార్జ్ ఉంటుంది. సో ఎప్పుడైతే ఇవి విపరీత వేగంతో ప్రయాణిస్తున్నప్పుడు అవి ఒక్కొక్కసారి పాజిటివ్ నెగటివ్ ఛార్జ్ కలిసి భూమి వైపు ఆకర్షిత కావడం జరుగుతుందన్నమాట. అలాంటి సందర్భంలో విపరీతమైన దాదాపు 25,000 నుంచి 30,000 మధ్య డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత అందులో ఉంటుంది. కాబట్టి మనము క్షణాల్లో చనిపోయే అవకాశం ఉంటుంది. ఎత్తైన ప్రాంతాల్లో ఇవి ఎక్కువ జరుగుతాయి. ముఖ్యంగా చెట్ల దగ్గర, చెట్లు ఎత్తుగా ఉన్నప్పుడు, లేదా టవర్స్, లేదా పోల్స్, లేదా ఎత్తైన బిల్డింగ్స్, ఇలాంటి ప్రాంతాల్లో పిడుగుపాటు ఎక్కువ సంభవించే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో ఎత్తైన ప్రదేశంలో ఆ చెట్ల కింద ఉండకుండా చూసుకోవాలి. రెండవది, మనకు కొన్ని సంకేతాలు కూడా వస్తాయి. ముఖ్యంగా పిడుగుపడే అవకాశం ఉన్నప్పుడు మన చేతిలో, మన శరీరం పైన ఉన్న ఈ వెంట్రుకలు అనేవి ఇట్లా పైకి లేస్తుంటాయి అన్నమాట, నిక్కపొడుచుకుంటాయి. సో అది ఒక దాని సంకేతం గుర్తించి ఆ ప్రాంతంలో పడే అవకాశం ఉంది కాబట్టి అక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. మూడవది, ఐరన్ వస్తువులు, అలాంటి వాటికి దూరంగా ఉండాలి. నీళ్ళ నుంచి దూరంగా ఉండాలి. ఒకవేళ మనం బయట ప్రదేశంలో ఉన్నప్పుడు ఎక్కడ అక్కడ చెట్లు ఎలాంటి సురక్షిత ప్రాంతం లేనప్పుడు ముఖ్యంగా అక్కడే మనము మన శరీరం యొక్క హైట్ తగ్గించుకోవాలి. కింద కూర్చొని మోకాళ్ళ మధ్యన మన తలను ఆనించి చెవులు మూసుకొని కాళ్ళ యొక్క వేలి మీద ఇట్లా లేచినట్టు కూర్చుంటే మన హైటు చాలా వరకు తగ్గి మనం ఆ పిడుగుపాటు నుంచి మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది.
ఇండ్లలో కూడా చాలా సందర్భాల్లో ఈ అర్థింగ్ వల్ల కానీ చాలాసార్లు ఎలక్ట్రానిక్ వస్తువులు కాలిపోతాయి. ఇవన్నీ కూడా పిడుగు రూపంకు సంబంధించిన పరిణామాలేలా లేదా ఉట్టిగా వచ్చేటివి? ఈ ఇంట్లలో ఉండేటప్పుడు ఏం జాగ్రత్త తీసుకోవాలి?
ఇప్పుడు పిడుగులు ఏవైతే నెగిటివ్ పాజిటివ్ ఛార్జ్ ఉంటుందో మన ఇంట్లో కూడా ఉండే కరెంటు ప్రవాహంలో కూడా అవే ఛార్జెస్ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే కరెంటు ప్రవాహం ఉన్నప్పుడు అవి ఆ పిడుగులో ఉన్న ఛార్జ్ని కూడా ఆకర్షిస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కరెంటుకు సంబంధించిన వస్తువులు, ఉపకరణాలు మూసేయాలి. వీలైతే ఆ వైరు కూడా ఆ ప్లగ్ నుంచి మనం బయట తీసేయాలి. టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ పూర్తిగా కంప్లీట్గా మూసి ఉంచితేనే మనం చాలా సురక్షితంగా ఉండగలుగుతాం.
వర్షం పడ్డప్పుడు ఇళ్లలో మనం స్నానం చేయకూడదంటారు. అట్లాగే నల్లలు అంటే కుళాయిలు ఆన్ చేయకూడదంటారు. నీటికి, కుళాయిలకు, షవర్ దానాలకు, వర్షపు నీళ్లకు ఏంటి అసలు సంబంధం?
అందరికీ తెలిసిన విషయమే, సహజంగా నీరు అనేది ఎలక్ట్రిక్ ప్రవాహాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మనము ట్యాప్స్ ఆన్ ఉంచుతామో ఆ పిడుగు యొక్క ఎప్పుడైతే మన భూమి వైపు ప్రయాణిస్తుందో అది ఈజీగా వాటర్లో ఆకర్షించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి కుళాయిలు కానీ నల్లలు కానీ వెంటనే మనం ఆఫ్ చేయాలి. ఆ సమయంలో స్నానం చేయడం కానీ కుళాయిల ద్వారా అట్లాంటివి చేయకూడదు. ముఖ్యంగా షవర్ బాత్ చేస్తుంటారు, అది చాలా ప్రమాదకరం.
వర్షం పడుతున్నప్పుడు మనము మెయిన్ దర్వాజల దగ్గర నిలబడకూడదు, అట్లాగే గ్లాస్ పరికరాల దగ్గర నిలబడకూడదు, దర్వాజా నుంచి బయటకు చూడకూడదని చెప్పే మాట కూడా ఉన్నది. అసలు దర్వాజకు, గ్లాసు పరికరాలకు బయటకు చూడకపోవడానికి పిడుగుకున్న సంబంధం ఏమి?
ఈ దర్వాజాల దగ్గర ఉండొద్దు అనేది ఏంటంటే, మనం మన చుట్టుపక్కల ఒకవేళ ఈ పిడుగుపాటు పడినట్లయితే మనకు దాని ఏరియా ఏదైతే వైబ్రేషన్ ఏరియా ఉంటుందో దానికి మనం గురి అయ్యే ప్రమాదం ఉంటుంది. అదే దర్వాజాలు కాకుండా ఇంట్లో ఉండేటప్పుడు కూడా ఫ్లోర్ మీద ఉండకుండా ఆ టైంలో ఫైబర్ ప్లాస్టిక్ సంబంధించి కుర్చీల పైన కానీ అట్లాగే కర్ర కుర్చీల పైన కూర్చొని మనం మిడిల్లో కూర్చోవాలి. కాళ్ళని కూడా నేల కానీయకుండా ఉండి కూర్చున్నట్లయితే అంటే ఆ ప్రమాదం నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది.
ఇల్లు మీద కూడా పిడుగుపడే అవకాశం ఉందనే మాట మీ నుంచి వినిపిస్తుంది. మరి ఇప్పుడు చాలా పట్టణ ప్రాంతాల్లో అయితేనే గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు ఇల్లే ఉంటాయి. ఆ ఇళ్ళ మీద పడ్డట్టు లేదు. ఇళ్ళ మీద పడకుండా ఉండాలంటే ఏం జాగ్రత్త తీసుకోవాలి?
ఇంటి నిర్మాణంలోనే హైట్ ఎత్తైన ఇండ్లైనా ఏ ఇల్లు అయినప్పటికీ కాపర్ వైర్ తోటి ఎర్తింగ్ అనేది పర్ఫెక్ట్ చేయించుకోవాలి. అదే ఈ పిడుగుపాటు నుంచి మనల్ని కాపాడుతుంది. చాలా ఇండ్లలో మనం ఎలక్ట్రికల్ ఎర్తింగ్ అనేది ఏర్పాటు చేసుకుంటాం. మన ఎలక్ట్రీషియన్ ఏం చేస్తాడంటే మన ఇంట్లో పెట్టే ఈ కరెంటుకు సంబంధించి వాటికి ఎర్తింగ్ ఇస్తాడు. కానీ మనందరికీ లేని అవగాహన ఏంటంటే ఈ పిడుగుపాటు ఎప్పుడో ఒకసారి జరుగుతుంది కాబట్టి దాని మీద మనకు అవగాహన లేదు. మన ఇంటి పైన ఒక కాపర్ రాగితో పాటు దాని ఎర్తింగ్ అనేది మన భూమిలోకి తీసుకెళ్ళినట్లయితే ఒకవేళ ఆ సరౌండింగ్లో పిడుగు పడ్డట్టయితే దాని ఎర్తింగ్ ద్వారా మనం పైన నిర్మించుకున్న కాపర్ తీగ ద్వారా భూమిలోకి వెళ్ళిపోయి ఆ ప్రమాదం నుంచి మనం కాపాడుకోబడతాం.
టవర్లు బాగా సెల్ ఫోన్లకు సంబంధించినవి కానీ లేదా మిగతా వాటికి సంబంధించిన భారీ పెద్ద పెద్ద టవర్లు ఉన్నాయి. ఆ టవర్ మీద అన్నదాని ప్రకారం చూస్తే పై అంటే ఎత్తైన ప్రాంతాల మీద, ఎత్తైన పరికరాల మీద పడుతుంది. మరి ఈ టవర్లు కానీ ఇలా పెద్ద పెద్ద పరికరాల మీద పడకపోవడానికి ప్రధాన కారణం ఏంటి? వాటికి కూడా ఎర్తింగ్ లాంటిది ఏమన్నా వ్యవస్థ ఉంటుంది?
చెట్ల మీద పడ్డప్పుడు మాత్రమే ప్రమాదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. టవర్ దగ్గర పడ్డా కూడా ఆ టవర్ ఆకర్షించి మనకు బయటకు కనబడకుండా దానికి ఉన్న ఎర్త్ నిర్మాణంలోకి భూమిలోకి ఆ ఎర్తింగ్ వెళ్ళిపోతుంది. కానీ ఆ టవర్ సరౌండింగ్లో మనం ఉన్నట్లయితే ఆ ఎర్తింగ్ ద్వారా భూమిలోకి వచ్చిన ఆ ఇది ఈ పిడుగుపాటు యొక్క ఎఫెక్ట్ అనేది దాని సరౌండింగ్ ఉన్న వాళ్ళకు మనకి ఎఫెక్ట్ ఇచ్చే ప్రమాదం ఉంటుంది. కావున ఆ టవర్స్కు దూరంగా ఉండాలన్నది దానికోసమే చెప్పడం జరిగింది.
ఇక పిడుగుపాటు గురైనప్పుడు వెంటనే కొన్ని సందర్భాల్లో ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. కొంతమంది తీవ్రంగా గాయపడి లేదా అపస్మారక స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాంటి వారిని ఆ ఆసుపత్రికి తరలిస్తే ముందు ఎలాంటి ప్రాథమిక చికిత్స అందించాలని చెప్పడానికి మనతో పాటు డాక్టర్ ఉన్నారు. పిడుగుపాటుకు గురైతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, పిడుగుపాటు గురి అయిన వాళ్ళు అపస్మారక స్థితికి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నట్టు. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఆసుపత్రికి వస్తే మీరు ముందు జాగ్రత్తగా ప్రాథమిక చికిత్స ఎలా తీసుకోవాలా, ఏం చేయాలి?
ముందుగా తీవ్రతను బట్టి చూస్తాం. మరి పేషెంట్ మరీ ఎక్కువ గాయాలు ఎక్కువ ఉన్నాయి, ఇలా కాలిపోవడం కానీ ఎక్కువ ఉంది, అతను అంటే స్పృహలో ఉన్నాడా లేడా ముందు ఇవన్నీ చూసుకోవాలి. ముందు వట్టి పైన పైన గాయాలు ఉంటే, కాలిపోయిన గాయాలు ఉంటే ఫస్ట్ ఎయిడ్, బేసిక్ ఫస్ట్ aid చేసి ఆయింట్మెంట్ రాసిస్తాం.
అంటే మొత్తం మీద వర్షాకాలంలో వచ్చే పిడుగుల నుంచి రక్షించుకోవాలంటే ముందుగా దానిపై అవగాహన కల్పించుకోవడం ఒకటే ప్రాథమిక వైద్యం అయితే, ఆ తర్వాత చేయాల్సిన పనులను శాస్త్రీయ పద్ధతులు చేసుకోవడం రెండో అంశం. దానికి అనుగుణంగా కొంత ముందస్తు జాగ్రత్త తీసుకుంటే పిడుగుపాటు నుంచి కూడా రక్షించుకోవచ్చని అటు జన విజ్ఞాన వేదిక నుంచి ఇటు ప్రభుత్వ వైద్యుల నుంచి వినిపిస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.